సంవత్సరానికి పన్నెండు నెలలు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August.
అవును. అవును.
ఇందులో మార్చి నెల మార్చిపోయిందని ఏప్రిల్ నెల ఎగిరిపోయింది అంటాడు ఏంటి నీడు?
ఒరే రే, మార్చి నెల మాడిపోయింది, ఏప్రిల్ నెల ఎగిరిపోయిందని నేను చెప్పడం లేదు.
మరి నెల తప్పింది అంటున్నావు,
నెల తప్పడం అంటే ఆడవారికి ఒక అందమైన భాష ఉంటుందిరా.
ఏమిటా కోడ్డు
ఆడవారి భాషలో నెల తప్పడం అంటే వీడికి ఎలా చెప్పాలండి?
అంటే? అర్థమయ్యేలా చెప్పాలండి.
రే, ఆడవారి భాషలో నెల తప్పడం అంటే అమ్మ నీళ్లు పోసుకుందని.
యా రోజు పోసుకోరా నీళ్ళు?
రే, అవి ఒంట్లో ఉన్నటువంటి మురుగు పోవటానికి.
మరి ఇంకేంటి ఇది?
ఇది అమ్మ కాబోతుంది అని అర్థం.
ఓహో దాదారి నాన్న అలాగని చెప్తే అర్థమైపోతుంది.
ఆ అర్థమైంది కదా, అభినయం అక్కలొద్దు, సంతోషం. మరి ఆ విధంగా కలత తీరి ఆమె కడు సంతసించే అమ్మలా
నెలతయ సాధ్వీమణి నెలదప్పినాదా కలత తీరే ఆమె కడు సంతసించే అమ్మలారా.
ఆ పులుపులే తినగోరే పువ్వుని పులుపు మీద వలపైందట్రా.
అయితే ఇంకనే పది కేజీలు చింతపండు తెచ్చిపాడు చీకుతూ కూర్చుంటా తెల్లవారులు.
మీ ఆవిడైతే పని చేస్తుంది.
ఓహో, రంపచోడవరం కథలకు వెళ్ళినప్పుడు నేను ఇరవై కేజీలు చింతపండు తెచ్చి పాడేస్తే తెల్లవారులు చీకేసి ఐదు గింజలు ఐదు కేజీలు గింజలు మిగిల్చింది మా ఆవిడ.
ఆ ఆ ఆ చింతపండు అంతా తినేసి చింతగింజలు ఉంచిందా? నువ్వు చింతపిక్కలు ఆడుకుంటావని.